ఇందాక చాలామంది రైతులు మాట్లాడేటప్పుడు నేను విన్నా, అయ్యా రైతు బంధు కంటే అసలు మీరు బోనసే బాగుంది, అసలు మొత్తం బోనస్ పెట్టేయండి, మాకు బోనస్ ఇచ్చిన దానికే 12,000 నుంచి 15,000 రైతుకు వస్తున్నాయి, మీరు ఆ రకంగా చేసుకోండి అని ఆ పెద్ద ఆయన చెప్పినట్టుగా నాకు కొద్ది గుర్తు. కాబట్టి దయచేసి వాస్తవంగా మీకు ఏది లాభం జరిగితే అది చెప్పండి, ఆ స్కీములే కొనసాగిస్తాం. మేము ఆతురత కొద్దీ మా రైతు బాగుండాలా, ఎంత ఇబ్బంది అయినా సరే రుణమాఫీ చేస్తాం, అదేవిధంగా రైతు భరోసా ఇస్తాం, బోనస్ ఇస్తాం, ఇన్సూరెన్స్ కడతాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి మిమ్మల్ని ఆశా పల్లకీలో ఊరేగించడం కంటే నిజంగా చెప్పి, న్యాయంగా చెప్పి, ధర్మంగా చెప్పి ప్రభుత్వానికి ఎంత ఓపికంటే అంతే చేస్తే రైతు నిలబడతాడని చెప్పి నా ఉద్దేశం.
వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నుంచి ఇలాంటి మాటలు వస్తాయని ఎవరూ ఊహించి ఉండరు. స్వయంగా వ్యవసాయం కూడా చేసే తుమ్మలకు రైతుల గురించి బాగా తెలుసనే ఇన్నాళ్ళు అనుకున్నాం. కానీ రైతు గురించి ఆయన నిర్వచనమే మారుస్తారని అనుకోలేదు. అన్నదాతలు రైతు భరోసా కంటే సన్నవడ్లకి ఇచ్చే 500 రూపాయల బోనస్కే ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారట. అందుకే ఈ రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే అమలు చేస్తారట. ఇది తుమ్మల గారి మాట. వ్యవసాయ మంత్రికి రైతుల పట్ల అవగాహన లేమికి ఇది నిదర్శనం తప్ప మరొకటి కాదు. రాష్ట్రంలో రైతులంతా వడ్లు మాత్రమే పండిస్తున్నారని ఆయన ఎలా అనుకున్నారో అర్థం కాదు. అందున వడ్లు పండించే రైతులంతా సన్నవడ్లే ఎలా పండిస్తున్నారని భావిస్తున్నారో మరి. ఇక పత్తి, మిరప, జొన్న, చెరకు తదితర పంటలు పండించే రైతులు తుమ్మల గారి దృష్టిలో అసలు రైతులే కాదేమో. పోనీ వీరికేమైనా బోనస్ ఇస్తున్నారా అంటే అది లేదు కదా. నిజానికి ఈసారి చాలామంది వరికి సమానంగా పత్తి కూడా పండించారు. మరి ఆ రైతులకు రైతు భరోసా రానట్టే అన్నమాట. congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, ఆ తర్వాత మరో మాట మాట్లాడుతూ రైతులను గందరగోళంలోకి నెడుతోంది. రైతులకు సాయం అందించే విషయంలో మొదటి నుంచి పరస్పర విరుద్ధమైన ప్రకటనలు ఇస్తోంది. ఎన్నికలప్పుడు వడ్లకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని అన్నారు. అధికారంలోకి వచ్చాక సన్నవడ్లకు మాత్రమే అని మాట మార్చారు. అది కూడా ఎంతమందికి అందుతుందో కూడా తెలియదు. ఇక రైతు భరోసా ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఎన్నికల ముందు రైతు బంధు పేరు మార్చి రైతు భరోసా కింద kcr సర్కార్ ఇచ్చిన దానికంటే 3000 అదనంగా ఇస్తామని హామీ ఇచ్చారు. మార్గదర్శకాల పేరుతో ఇన్నాళ్ళు కాలయాపన చేశారు. congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు పంటలు పోయాయి. అయినా ఆ ఊసే లేదు. అప్పుడు ఇప్పుడు అంటూ లీకులిస్తున్నారు తప్ప ఏదీ తేల్చి చెప్పడం లేదు. ఇప్పుడు అసలుకే మోసం తెస్తున్నారు. రైతు భరోసా ఎగ్గొట్టడానికే సిద్ధమవుతున్నట్టు తుమ్మల ప్రకటన చూస్తే అర్థమవుతోంది. ఏకంగా ఆయన రైతుకే కొత్త నిర్వచనం చెబుతున్నారు. నేరుగా రైతు భరోసా ఇవ్వబోమని చెప్పే ధైర్యం లేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని అనుకోవాలి.
ఇక కౌలు రైతులకు ఏటా 12,000 రూపాయల సాయం అందిస్తామన్న హామీనైతే ఎప్పుడో మర్చిపోయారు. అసలు రైతులకే సాయం అందనప్పుడు కౌలు రైతులకు వస్తుందని అనుకోవడం అత్యాశే అవుతుందేమో. ఎలాంటి భరోసా లేకుండా రైతులను పండగ చేసుకోమని అనడం ఒక్క రేవంత్ సర్కార్కు మాత్రమే సాధ్యమవుతుందేమో.